జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించిన కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ఖండిస్తున్నామని Secunderabad జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దీపక్ జాన్ తోపాటు జిల్లా కాంగ్రెస్ నాయకులు ఆడం సంతోష్, కోట నీలిమ అన్నారు. Secunderabad నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అదం సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల్లో ఉన్న పేద ప్రజలు నాగరాలకు వలసలు వెళ్లకుండా మహాత్మాగాంధీ గ్రామీణ రోజ్గార్ పథకాన్ని తీసుకొస్తే, ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం గాంధీ పేరును తొలగించదాన్ని దేశం మొత్తం వ్యతిరేకిస్తుందని Secunderabad జిల్లా కాంగ్రెస్ నాయకులు అన్నారు. మళ్లీ మహాత్మాగాంధీ పేరు పెట్టే వరకు కేంద్ర కాంగ్రెస్ నాయకత్వంలో పోరాటాలు చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఏదైతే గ్రామ స్వరాజ్ ఉందో, మహాత్మా గాంధీ గారి ఏదైతే కలలు గ్రామ స్వరాజ్ ఉందో దానికి విరుద్ధంగా కూడా ఈ యొక్క చట్టం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాము. గ్రామ సభలు లేకుండా గ్రామాలలో పని నిర్ణయించేది బీజేపీ ప్రభుత్వం ఈ చట్టం ద్వారా తీసుకురావడం జరుగుతుంది. మన్రేగా చట్టం ఉన్నప్పుడు ఏదైతే 2005లో మన్రేగా చట్టంని యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. ఇది హక్కులు కల్పించే ఒక చట్టము. కాంగ్రెస్ పార్టీ నీలిమా కోట గారు చెప్పినట్టు ప్రజలకు హక్కులు కల్పించే ఒక చట్టము. అది మనము మన్రేగా చట్టం అయినా ఉండొచ్చు, లేకపోతే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఉండొచ్చు, లేకపోతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉండొచ్చు. ఇలాంటి ఎన్నో హక్కులు కల్పించే చట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కానీ బీజేపీ ప్రభుత్వము హక్కులను హరించే ఒక కార్యక్రమము చేస్తున్నది అని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా మనకు చాలా క్లియర్ గా కనబడుతుంది. ఏదైతే గ్రామ సభలకు ఏదైతే హక్కులుండే అది తీసేసి సెంట్రల్ గవర్నమెంటే నిర్ణయిస్తుంది. ఏదైతే గ్రామాల్లో పని జరగాలనేది ఏదైతే ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రాక్టర్ల ద్వారా తీర్మానించడం చేయడం జరుగుతుంది. దీంతో ఏమైతుందంటే ఏదైతే పనులు గ్రామాలలో జరిగేది ఉందో ఆ ఒక్క గ్రామానికి సంబంధించిన ఏదైతే పనులు కావాలనుకున్నారో ఆ పనులు జరిగే ఒక కార్యాచరణ లేకుండా చేయడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వము సెంటర్లో ఢిల్లీలో కూర్చొని వాళ్ళు నిర్ణయిస్తారు, ఏ గ్రామంలో ఏ పని జరగాలనేది వాళ్ళు నిర్ణయిస్తారు. మన ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కార్యక్రమము ప్లాన్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఈ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
20 తారీఖు నుంచి 30 తారీఖు వరకు సికింద్రాబాద్ జిల్లాలలో కూడా అనేక కార్యక్రమాలు మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క చట్టానికి విరుద్ధంగా మేము అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా ప్రజలకు ఈ యొక్క కార్యక్రమం పట్ల అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. పాంప్లెట్స్ ద్వారా, అదేవిధంగా స్ట్రీట్ షోస్ ద్వారా, అదేవిధంగా చౌపాల్ ద్వారా ఇలాంటి అనేక కార్యక్రమాలు కూడా మేము సికింద్రాబాద్ జిల్లాలో నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాము. ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ బీజేపీ ప్రభుత్వము ఏదైతే ఈ చట్టం తీసుకురావడం జరిగిందో దాన్ని రద్దు చేసి ఏదైతే మన్రేగా ఉండేనో, మహాత్మా గాంధీ నరేగా ఏదైతే యాక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందో యథావిధిగా హక్కులు కల్పించి యథావిధిగా అది మళ్ళా తీసుకురావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
చట్టం, ఉపాధి హామీ ఇచ్చే చట్టాన్ని మార్చడంలో ఒక రహస్యం ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అంబానీ అడానీ సర్కార్, బీజేపీ సర్కార్ ప్రజల భూముల్ని, గరీబోళ్ళ శ్రమని కార్పొరేట్స్కి, ప్రైవేట్ కాంట్రాక్టర్స్కి ఇవ్వడంలో ఇది ఒక పార్ట్. ఏ రోజైతే గ్రామీణ ప్రజలు కి అక్కడ ఉపాధి ఉండకుండా ఉంటుందో వాళ్ళు ఆ గ్రామాల్ని వదిలి, వాళ్ళ భూముల్ని వదిలి బయటికి వెళ్లాల్సి వస్తుంది, ఇలాంటి సిటీస్కి రావాల్సి వస్తుంది. మరి ఆ భూములు ఎవరికి వెళ్తాయి? ఈ ప్రశ్నకి ఆన్సర్ మనందరికీ తెలుసు. క్రితం 10 ఏళ్లగా దేశంలో ఎన్నో వనరులు, ఎన్నో రిసోర్సెస్, ప్రత్యేకంగా భూములు ఎవరికి ఇవ్వడం జరిగింది బీజేపీ సర్కారు? కార్పొరేట్స్ కి, అంబానీ అడానీస్ కి. కాబట్టి ఇది కూడా దాంట్లో ఒక పార్ట్. అందుకనే కాంగ్రెస్ పార్టీ సామాన్య జనులకి హక్కులు ఇచ్చింది. బీజేపీ పార్టీ ఆ హక్కుల్ని తీసేసుకుని కార్పొరేట్ వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, బీద వాళ్ళని బానిసలు చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఇందాక డిసిసి అధ్యక్షులు చెప్పినట్టు, అలాగే సంతోష్ భాయ్ చెప్పినట్టు, దీనికి ఎగెన్స్ట్ గా, దీనికి విరుద్ధంగా ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పిసిసి అలాగే ముఖ్యమంత్రి వర్యులు, మొత్తం గవర్నమెంట్ నిన్న డిస్కషన్ మేరకు ఖచ్చితంగా కాంగ్రెస్ దీనికి ప్రతి స్టెప్ మీద, ప్రతి కార్నర్, అంటే దూరపైన గ్రామాల నుంచి ఇక్కడ హైదరాబాద్ దాకా నిరసన ప్రదర్శనలు, ఆందోళనలు చేయడం జరుగుతుంది.
మాట్లాడండి మరి. వాళ్ళు చెప్తేనే అంటారు కదా.
ఈ హక్కు మళ్ళీ బీదవాళ్ల చేతిలో వచ్చే వరకు ఈ ఆందోళన కొనసాగుతుంది. ధన్యవాదాలు.